ఆడపిల్లలను టార్గెట్ చేస్తూ వారి కుటుంబాలను మానసిక వేధింపులకు గురి చేస్తున్న భానుప్రసాద్ అనే సైకో వీడే. ఏలూరు జిల్లా నూజివీడుకు చెందిన భానుప్రసాద్ అనే సైకో నిత్యం సోషల్ మీడియాలోని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వేదికగా వివాహితులతో స్నేహం పెంచుకుని తర్వాత నువ్వంటే ఇష్టం, మీ భర్తలను వదిలి రావాలని రోజుకి ఇరవై నుంచి వంద సార్లు ఫోన్లు చేస్తూ వేధించడంతో గత్యంతరం లేక వాళ్ల కుటుంబ సభ్యులకు చెప్పుకుంటున్నారు. దీంతో భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడి మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఈ సైకో భానుప్రసాద్ అనే వాడి వలన ఇప్పటికే రెండు కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి. రీసెంట్గా పల్నాడు జిల్లా దాచేపల్లి మండల పరిధిలో ఓ వివాహితను ఆమె భర్తకు భానుప్రసాద్ అనే సైకో నిత్యం వారికి ఫోన్ చేస్తూ వేధింపులకు గురిచేస్తున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే ఆమె భర్తకు, అత్తకు, వారి కుటుంబ సభ్యులకు ఫోన్లు చేస్తూ మానసికంగా వేధింపులకు దిగాడు. ఈ సైకో భానుప్రసాద్ అనే వ్యక్తి ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి భానుప్రసాద్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.